Hello friends, welcome back to our channel Harsha Sri Cars. నేను మీ తిరుపతి నాయక్, తెలంగాణ state Jagtial, Darur Bharat petrol pump opposite Harsha Sri Cars. Friends, vehicle వచ్చేసి హ్యుందాయ్ సాంట్రో జింగ్ G L S only G L plus. Vehicle వచ్చేసి రెండు వేల పదకొండు నాలుగో నెల, రెండు వేల పన్నె పదకొండు ఆరో నెలలో వెహికల్ యొక్క రిజిస్ట్రేషన్ అయింది. రెండు వేల ఇరవై ఆరు వరకు వెహికల్ యొక్క ఆర్సీ వ్యాలిడిటీలో ఉంటుంది. ఏపీ వాళ్ళకు కూడా పనిచేస్తుంది. ఏపీ తెలంగాణ వాళ్ళకు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ registration, A P zero nine Hyderabad passing. Second owner present జగిత్యాలకి అయితే రిజిస్ట్రేషన్ అయి ఉంది సార్. వెహికల్ ఏపీ కానీ తెలంగాణ వాళ్ళకు మాత్రం పనిచేస్తుంది. ఒకసారి వీడియోలో మొత్తం చూడండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయొచ్చు. ఆబ్జెక్ట్ సార్, వెహికల్ వచ్చేసి హ్యుందాయ్ సాంట్రో జింగ్. ఒకసారి వెహికల్ మొత్తం వీడియోలో చూడండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయొచ్చు. చూసుకోవచ్చు, వెహికల్ సంబంధించిన central lock system, single key ఉంది, సెకండ్ కీ కూడా అవైలబుల్ ఉంది. ప్రజెంట్ మన వీడియోలో అయితే అప్లోడ్ అవైలబుల్ లేదు. చూసుకోవచ్చు, రెండు వేల రెండు వేల పదకొండు ఆరో నెలలో రిజిస్ట్రేషన్ అయింది. రెండు వేల ఇరవై ఆరు వరకు వెహికల్ యొక్క ఆర్సీ అయితే వ్యాలిడిటీలో ఉంటుంది. సెకండ్ ఓనరు, రెండు వేల పదకొండు నాలుగో నెలలో వెహికల్ యొక్క మ్యానుఫ్యాక్చర్ అయింది. వెహికల్ వచ్చేసి బంపర్ టు బంపర్ చెక్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి ఫ్రంట్ గ్లాస్ ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు సార్. షోరూమ్ నుంచి వచ్చిన గ్లాసే ఉంది. డబల్ బి కోడింగ్ ఉంది కదా, ఇది షోరూమ్ నుంచి వచ్చిన గ్లాసే ఉంది. వెహికల్ వచ్చేసి హ్యుందాయ్ సాంట్రో జింగ్ జింగ్ G L. Fuel type చూసినట్లయితే ప్యూర్ పెట్రోలు. చూసుకోవచ్చు, వెహికల్ యొక్క రైట్ సైడ్ ఆప్రాన్ కానీ, చేసెస్ నెంబర్ కానీ, ఫ్రంట్ లెగ్స్ కూడా ఒరిజినలే ఉన్నాయి. ఫ్రంట్ షో రేడియేటర్ పట్టి కూడా ఒరిజినలే ఉంది సార్. చూసుకోవచ్చు, కంపెనీ పెయింటింగ్ పైన ఉంటుంది vehicle. Left side, right side apron original ఉన్నాయి. Thousand eighty eighty six cubic capacity, one point one litre petrol engine ఇది. ఇందులో ఎల్పిజి కానీ సిఎన్జి కానీ ఫస్ట్ నుంచి అప్రూవల్ లేదు, వాడలేదు కూడా. తక్కువ తిరిగింది వెహికల్. వెహికల్ వచ్చేసి ఒరిజినల్ పెయింట్ పైన ఉంది సార్. ఎక్కడ రీపెయింట్ అనేది కాలేదు. చెక్ చేసుకోవచ్చు. ఫ్రంట్ టైర్ వచ్చేసి ఫిఫ్టీ పర్సెంట్ ఉంది. సస్పెన్సర్లో ఎటువంటి ఆయిల్ లీకేజ్ నాయిస్ లేదు. చూసుకోవచ్చు. ఇది కూడా కంపెనీ కోడింగ్తోనే ఉంది. గ్లాస్ వచ్చేసి డబ్ల్యూ డబల్ బి ఉంటుంది.
వెహికల్లో రెండు పవర్ విండోస్ ఉంటాయి. ఫ్రంట్ వచ్చేసి రెండు మాన్యువల్ ఉంటాయి. చాలా తక్కువ తిరిగింది సార్, కేవలం డెబ్బై రెండు వేల కిలోమీటర్ తిరిగింది. ఒరిజినల్ ఓడోమీటరు మీరు చూసుకోవచ్చు. చెక్ చెక్ చేయించుకుంటా అంటే చేయించుకోవచ్చు. పిల్లర్లు కూడా ఒరిజినలే ఉన్నాయి, ఎటువంటి డిస్టర్బ్ అయితే కాలేదు. రూఫ్ లైనింగ్ కూడా ఒరిజినలే ఉంది సార్. సీట్ కవర్లు వందకు తొంభై శాతం సీట్ కవర్లు ఉన్నాయి. ఇంజన్ చాలా స్మూత్ అండ్ పవర్ఫుల్ ఉంది. చూసుకోవచ్చు. పవర్ స్టీరింగ్లో ఎటువంటి నాయిస్ లేదు. ఇంజన్ కూడా చాలా సైలెంట్ ఉంది. సోనీ కంపెనీ మ్యూజిక్ ప్లేయర్ ఉంది సార్. ఏసీ మంచి వర్కింగ్లో ఉంది. మాన్యువల్ గేర్ బాక్స్తో వస్తుంది. ఓకే, ఏసీ కూడా పర్ఫెక్ట్ ఉంది. లైట్గా సైలెన్సర్ అసెంబ్లీలో లైట్గా నాయిస్ ఉంది, అదొక్కటి మీరు చూసుకోవచ్చు. ఇది పెట్రోల్ వెహికల్. చాలా వరకు పెట్రోల్ ఇంజన్లో వాటర్ రిలీజ్ అవుతూ ఉంటాయి. అవి సైలెన్సర్ అసెంబ్లీలో స్టోరేజ్ అయ్యి అక్కడక్కడ హోల్ పడుతూ ఉంటాయి సార్. ఇంటీరియర్ చూసుకోవచ్చు. ఇంటీరియర్ కూడా చాలా నీట్గా ఉంది. సీట్ కవర్లు బ్యాక్ సైడ్ కూడా వందకు తొంభై శాతం ఉన్నాయి. బ్యాక్ సైడ్ టైర్ చూసినట్టయితే సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ ఉంది. చిన్న స్క్రాచెస్ ఉన్నాయి, చూసుకోవచ్చు. రూఫ్ లైనింగ్ కూడా ఒరిజినల్ ఉంది, చూసుకోవచ్చు. డబల్ బి కోడింగ్తో అయితే బ్యాక్ సైడ్ గ్లాస్ కూడా ఒరిజినలే ఉంది. సాంట్రో జింగ్ G L plus, G L అని ఉంటుంది ఆర్సీలో, జిఎల్ ప్లస్ ఇది. నెంబర్ ప్లేట్ చెక్ చేసుకోవచ్చు. A P twenty nine C D nine nine one six three vehicle ఒక నెంబరు. ఇది స్టెప్నీ టైర్ చూసుకున్నట్టయితే ఇది కూడా ఒక సెవెంటీ ఎయిటీ పర్సెంట్ ఉంది సార్. అంటే బాడీలో ఎటువంటి ఎటువంటి రస్ట్ కాలేదు. సిఎన్జి కానీ ఎల్పిజి కానీ ఇప్పటివరకు ఎటువంటి కిట్స్ అయితే యూజ్ చేయలేదు. టూల్ కిట్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. వెహికల్ ప్రజెంట్ మన పార్కింగ్లో అవైలబుల్ ఉంటుంది. Jagtial Harsha Sri cars. Left side tyre చూసినట్టయితే ఇది సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ ఉంది. చిన్న రస్ట్ అనేది ఇక్కడ లైట్గా రస్ట్ అనేది ఫామ్ అయింది. లెఫ్ట్ సైడ్ సెకండ్ డోర్ పైన స్క్రాచెస్ ఉన్నాయి సార్. గ్లాస్ ఒరిజినలే ఉన్నాయి, చూసుకోవచ్చు. పిల్లర్లు కూడా ఒరిజినలే ఉన్నాయి.
కస్టమర్ వెహికల్ ఎవరైనా వచ్చి తీసుకుంటే మాత్రం కమిషన్ తీసుకుంటాము. కమిషన్ కూడా ఫైవ్ థౌజండ్ సార్, ఎక్కువ ఏం లేదు. ఇంటీరియర్ చాలా నీట్గా ఉంది సార్. ఏసీ ఫంక్షన్ కానీ, మ్యూజిక్ ప్లేయర్ కానీ, రెండు పవర్ విండోస్, పవర్ స్టీరింగ్ కానీ అంత వర్కింగ్లో ఉంది. ఇంజన్ ఎక్సలెంట్గా ఉంది. కేవలం డెబ్బై రెండు వేలు మాత్రమే తిరిగింది. చూసుకోవచ్చు, లైట్గా స్క్రాచెస్ ఉన్నాయి. ఎక్స్టీరియర్ కూడా ఒకసారి చెక్ చేసుకోండి సార్. వెహికల్ వచ్చేసి బ్రైట్ సిల్వర్ కలరు. వెహికల్ యొక్క పేపర్లన్నీ సిల్కీ సిల్వర్, సారీ, వెహికల్ వచ్చేసి సిల్కీ సిల్వర్ కలరు. వెహికల్ సంబంధించిన పేపర్లన్నీ ఫోర్స్లో ఉన్నాయి, ఎటువంటి ఫైనాన్స్ లేదు. సార్, వెహికల్ వీడియోలో చూపించిన దానికంటే ఎక్సలెంట్గా ఉంది. సిల్కీ సిల్వర్ కలర్, రెండు వేల పదకొండు నాలుగో నెల, రెండు వేల పదకొండు ఆరో నెలలో వెహికల్ యొక్క రిజిస్ట్రేషన్ అయింది. రెండు వేల ఇరవై ఆరు ఆరో నెల వరకు వెహికల్ యొక్క ఆర్సీ అయితే వ్యాలిడిటీలో ఉంటుంది. సెకండ్ ఓనర్, నలభై రెండు వేల కిలోమీటర్ తిరిగింది. వెహికల్ సంబంధించిన సెకండ్ కీ అవైలబుల్ ఉంది. సెంట్రల్ లాక్ సిస్టమ్తో అయితే వెహికల్ అయితే అవైలబుల్ ఉంది. రెండు పవర్ విండోస్ ఉంటాయి, రెండు మాన్యువల్ విండోస్ ఉంటాయి, పవర్ స్టీరింగు, మనకు సోనీ మ్యూజిక్ ప్లేయర్ ఉంది. ఏసీ వర్కింగ్లో ఉంది. Manual gear box, five seater, seat కవర్లు కూడా వందకు తొంభై శాతం ఉన్నాయి. రెండు మూడు టైర్లు వచ్చేసి సెవెంటీ పర్సెంట్ ఉన్నాయి, రెండు టైర్లు ఫిఫ్టీ పర్సెంట్ ఉన్నాయి sir. Non accident vehicle, pure petrol, హ్యుందాయ్ సాంట్రో జింగ్ G L plus, రెండు వేల పదకొండు మోడలు, రెండు వేల ఇరవై ఆరు జూన్ వరకు వెహికల్ యొక్క ఆర్సీ వ్యాలిడిటీలో ఉంటుంది. ఏపీ, తెలంగాణ రెండు రాష్ట్రాలకు పనిచేస్తుంది సార్. వెహికల్ వచ్చేసి ప్రజెంట్ తెలంగాణ స్టేట్ జగిత్యాల్ ధరూర్ భారత్ పెట్రోల్ పంప్ ఆపోజిట్ హర్షశ్రీ కార్స్లో అవైలబుల్లో ఉంది. ఎవరైనా వచ్చే ముందు కాల్ చేయండి. ఒక లక్ష డెబ్బై ఐదు వేలు చెప్తున్నారు, కొద్దిగా బార్గెనింగ్ ఉంది వెహికల్ అనేది చూసుకున్న తర్వాత. ఓకే సార్, వెహికల్ ఈ వెహికల్ అనేది ఫైవ్ ఇయర్స్ మళ్ళీ ఎక్స్టెన్షన్ చేసుకోవచ్చు. ఏపీ, తెలంగాణ రెండు రాష్ట్రాలకు పనిచేస్తుంది. ఇన్సూరెన్స్ వ్యాలిడిటీ లేదు. మొత్తం చూడండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నా నెంబర్కి కాల్ చేయండి. Okay sir, thank you for watching. G.